నమస్తే ఫ్రెండ్, అస్సలాము అలైకుం. నేను మీ గనీభాయ్ని. ఇలా నేను ఇల్లు కట్టేటప్పుడు ఎంత ఖర్చు వచ్చింది అనేది మీతో నేను ఇలా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మీకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది. కడదామంటే ఎప్పుడైనా అందరూ ఇల్లు కడదామని చాలా కోరికలు ఉంటాయి ఈ రోజులలో. ఎవరికైనా కోరిక ఉంటుంది కంపల్సరీ ఇల్లు కడదామని. నేను ఇంటికి ఎంత ఖర్చు పెట్టినా, ఎంత సేవ్ చేసినా అనేది మీకు ఇలా చెప్తాను నేను. ఫ్రెండ్, ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, మొన్న రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టిన. ఆ వీడియోలో అన్న ఇల్లు కట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది, మ్యాక్సిమం ఎంత ఖర్చు వస్తుంది సింపుల్గా అని నన్ను అడిగి మెసేజ్ చేశారు. మెసేజ్ చేస్తే నేను అది చేసింది కూడా నా దగ్గర అయితే నేను అందుకనే ఆ వీడియో మళ్ళీ వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా పనిచేస్తుంది, అందరికీ పనిచేస్తుంది. దాని గురించి నేను మళ్ళీ ఒక వీడియో తీస్తున్నా. ఈ వీడియోలో మీరు అందరికీ అర్థమవుతుంది ఎంత ఖర్చు ఎంత వస్తుంది సింపుల్ సింపుల్గా. ల్యాండ్ అనేది మన చాయిస్, అది అది మనం ఎక్కడ తీసుకుంటాం అనేది మన చాయిస్. నేనైతే సింపుల్గా గుడిపేటలో తీసుకున్నాను. ఆ గుడిపేటలో దానికి నాకైతే ఏడు లక్షల యాభై ఐదు వేలు ల్యాండ్కి అయినాయి ఫ్రెండ్. ఏడు లక్షల యాభై ఐదు వేలు ఫస్ట్ ల్యాండ్కి అయినాయి. దాని తర్వాత ఇంటికి పర్మిషన్ తీసుకున్నా. ఇక్కడ పంచాయతీ కాబట్టి మనకు తక్కువలో అయిపోతుంది. మున్సిపాలిటీ ఇప్పుడు ప్రజెంట్ మున్సిపాలిటీ ఇప్పుడు అయింది, ఇంతకుముందు లేకుండే. నాకు ఇరవై ఎనిమిది వేలు అయింది ఫ్రెండ్, ఇరవై ఎనిమిది వేలు అయింది మనకు. రిజిస్ట్రేషన్ ఫ్రెండ్, నేను ఇంతకుముందు నేను తీసుకున్నప్పుడు నోటరీ ఉండే. మా నోటరీ అయిపోయిన తర్వాత నా అదృష్టం కొద్దీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. రిజిస్ట్రేషన్ కూడా నలభై నాలుగు నలభై నాలుగు వేల రూపాయలు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది ఫ్రెండ్. రిజిస్ట్రేషన్ కూడా బోర్ వేయించిన, బోర్ కూడా వేయించిన ఫ్రెండ్. మనకు బోర్ కూడా సేఫ్లా ఒక లక్ష పదివేలు మా ఫ్రెండ్ ఉండే, ఆ ఫ్రెండ్ ఇచ్చిండు మనకు. ఇలా బోర్లో కూడా నాకు చాలా సేఫ్ అయింది. రిజిస్ట్రేషన్లో కూడా నా ఫ్రెండ్ ఉండే, ఆయన కూడా సేఫ్ చేసిండు నాకు. ఇంటి నెంబర్లు కూడా చాలా సేఫ్ అయింది. ఇంటి ఎన్ఓసి తీసుకొని కూడా సిమెంట్ బస్తాలు ఫ్రెండ్ నాలుగు వందల బస్తాలు పెట్టినాయి. సిమెంట్లో అయితే కాంప్రమైజ్ కాలేదు నేను. మీరు కూడా సిమెంట్లో కాంప్రమైజ్ కావద్దు, ఎందుకంటే మన ఇంటికి కంపల్సరీ సిమెంట్ మెయిన్. మన ఇంటికి సిమెంట్ ఎంత వేస్తే అంత ఉంటుంది. చాలామంది తక్కువ వేద్దామని చూస్తారు, అట్లా చేయకండి, కిరాకులు వస్తాయి. ఆ కిరాకులు రాకుండా మీరు సిమెంట్ అయితే కంపల్సరీ వాడండి. ఒక బస్తా రెండు బస్తాలు కూడా వెనకాడద్దు, ఎందుకంటే మన ఇల్లు అనేది ఎప్పటికీ ఉండేది ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. సిమెంట్ నాలుగు వందల బస్తాలు పెట్టిన ఫ్రెండ్ నాకు. మేస్త్రికి ముందుగా చెప్పిన కాంప్రమైజ్ కావద్దు సిమెంట్లో అని. నాలుగు వందలు ఒక లక్ష నలభై వేలు సిమెంట్కి పెట్టిన ఫ్రెండ్ నాకు. ఒక లక్ష నలభై వేలు సిమెంట్కి పెట్టినాయి. ఇసుక ఇసుక అన్నది నాకు బంపర్ ఆఫర్, లక్కీ డ్రా అన్నట్టు ఇది ఒకటి. ఇసుక పక్క బండి వల్ల వాళ్ళు ఇల్లు కట్టిన తర్వాత ఇసుక మిగిలింది. దగ్గర దగ్గర ఒక బాగానే బాగానే మిగిలింది, లెక్క పెట్టలేము మనం, బాగానే మిగిలింది. నాకు అది మొత్తం గంపగుత్తకి మొత్తం టోటల్ కలిపి ఇసుక అనేది నాకు ముప్పై తొమ్మిది వేల మూడు వందల రూపాయలకి ఇచ్చారు. మూడు వందల రూపాయలు అనేది ఎక్స్ట్రా నేనే ఇచ్చిన, కానీ ముప్పై తొమ్మిది వేల రూపాయలు అయింది నాకు ఇసుకకి. నా ఇంటికి ఇసుక సింపుల్గా ముప్పై తొమ్మిది వేలు అయింది, తక్కువలో తక్కువలో.
పెద్ద బండ బేస్మెంట్ కట్టేటప్పుడు పెద్ద బండ తీసుకుంటాం కదా ఫ్రెండ్, దానికి పదకొండు వేల రూపాయలు అయినాయి ఫ్రెండ్. ఇది పదకొండు వేల రూపాయలు అయినాయి పెద్ద బండకి. బేస్మెంట్ బరంతి ఫ్రెండ్, నాకు బరంతికి అయితే బాగా పట్టింది ఫ్రెండ్, మస్తు పట్టింది బరంతి అయితే నాకు. లోపల బరంతి నేను అరవై వేల బరంతి వేయించిన ఫ్రెండ్ నేను, అరవై వేలు పన్నెండు వందలు ఒకసారి అప్పుడు షార్టేజ్ ఉండే దొరకలే నాకు, ఎక్కువ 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 కానీ ఒక యాభై యాభై ఎనిమిది అరవై దాకా బరంతి పట్టింది ఫ్రెండ్ నాకు. ఇలా మస్తు లేపిన, ఇంత ఎత్తు లేపిన, ఇక్కడికి లేపిన ఫ్రెండ్ నేను. ఇది హైటు బాగా హైట్ లేపిన బరంతికి. ఇంకా నాకు రెండు గుంటల భూమి ఉండే కదా ఫ్రెండ్, ఆ రెండు గుంటల భూమిలలో ఇంకా ఎక్స్ట్రా కూడా నేను వేసి పెట్టేసిన, లెవెల్ చేసి పెట్టేసిన మంచిగా. నేను ఎంత ల్యాండ్ కట్టి ఏ ఎంత ల్యాండ్లో నేను ఇల్లు కట్టినానో అది కూడా చెప్తాను మీకు. ఈ వీడియో మొత్తం చూడండి మీరు. ల్యాండ్ అనేది నేను ఎంతలో కట్టినా అనేది double bedroom, kitchen, hall, dining ఇవన్నీ కట్టిన ఇవన్నీ కట్టిన ఇవన్నీ కట్టిన నేను ఫ్రెండ్. బాత్రూమ్ అయితే బయట కట్టిన, లోపల నాకైతే ఇష్టం ఉండదు బాత్రూమ్. అది ఎంతలో కట్టినా అనేది మీరు అర్థం చేసుకోండి, మీకు చాలా అవసరం పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకు సిమెంటు పెద్ద ఇటుక, సిమెంట్ ఇది పెద్ద ఇటుక ఎనభై ఆరు వేల రూపాయలు, ఎనభై ఆరు వేలు సారీ ఎనభై ఆరు వేల రూపాయలు. రాడు డెబ్బై ఐదు వేలు, రాడికి స్లాబ్కి అన్నిటి కలిపి డెబ్బై ఐదు వేల రూపాయలు అయినాయి. ఇంటి కంకర ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఇంటి కంకర. స్లాబ్ వేసిన రోజు మేకను కోసిన, మేకను కోసి అవి ఇది చిన్న చిన్నగా అవి అన్నీ చేసుకోవడానికి స్లాబ్ వేసిన రోజు మొత్తం టోటల్ కలిపి ముప్పై వేల రెండు వందల రూపాయలు అయినాయి స్లాబ్ వేసిన రోజు. కరెంటు మీటరు నాలుగు వేలు కరెంటు మీటరు ప్రతి ఒక్కటి రాసి పెట్టిన ఫ్రెండ్. ఇంకా నేను మిస్ అయిన ఇలా చిన్న చిన్న రాయాలి, నేను కొన్ని మిస్ చేసుకున్నా, నా పర్సనల్గా నేను పెట్టినవి అన్నీ నేను మిస్ చేసుకున్నాను. ప్రతిదీ రాయాలంటే భయపడతారు, అందుకనే చిన్న చిన్న అనేది మన పర్సనల్ అది. ఇది మెయిన్ పార్ట్స్, ఇవన్నీ మనకు కావాల్సింది ప్రతి ఒక్క ఇంటికి అవసరం పడేటి. ఇంటి పని మేస్త్రి.